Welcome to Anu 9 TV. ముందుగా బులెటిన్లోని హెడ్లైన్స్ చూద్దాం. చంద్రబాబుది ప్రజాస్వామ్య పాలన, జగన్ రెడ్డి లాగా కక్షపూరిత పాలన ఉండదు అని టీడీపీ నేత సుధాకర్ పేర్కొన్నారు.
వాళ్ళ తాలూకా అనుయాయులకి దోచిపెట్టడానికి చాలా ప్రయత్నాలు చేశారు. ఆ ప్రయత్నాలన్నీ అడ్డుకున్నాం. ఇక మేయర్ గారి పీఠం దించడం కొన్ని సాంకేతిక మార్పులు అయితే చేయాలి. ఆ మార్పులు పార్టీ పెద్దలు, ప్రభుత్వ పెద్దలు చూసుకుంటారు. ఆ మార్పులు జరిగిన ఎమ్మటే ఈ మేయర్ కుర్చీ అయితే మాత్రం ఈ యొక్క అవినీతి పనులను మాత్రం ఇక్కడి నుంచి పారదోలుతాం, అందులో ఏం లేదు. మేయర్ కూడా ట్రాన్స్పరెంట్ గా ఉండే మేయర్లే వస్తారు. ఇక్కడి నుంచి మీరు చాలా మార్పులు చూస్తారు, చాలా క్లీన్లీనెస్ చూస్తారు. ఎందుకంటే హైగ్రీవా లాంటివి ఇలాంటి దోపిడీలు అయితే జరగవు. ఆ దస్పల్లాది కూడా నాకు తెలిసి కాలదోషం పట్టింది. వాళ్ళ తాలూకా డీడ్ ఇన్ని నెలల్లోపు చేయాలి, మొదలు పెట్టాలి, ఇవన్నీ ఉన్నాయి. సబ్జెక్టు కండిషన్ తో వాళ్ళు డెవలప్మెంట్ అగ్రిమెంట్ ఎంటర్ అయ్యారు. అది ప్రభుత్వానికి చెందుతుందా లేకపోతే ఆ దస్పల్లా వాళ్ళకి చెందుతుందా అనేది చూసి దాని మీద కూడా చర్యలు తీసుకుంటాం. ఎందుకంటే 70-30 ఇలాంటి రేషియోల్లో దోపిడీ జరిగింది ఆ దస్పల్లా ల్యాండ్స్. ఇప్పుడు మన అందరం ఈ ముఖాముఖిగా లబ్ధిదారులు ఇక్కడే ఉన్నారు. మన ఈ డిఎస్సి వాళ్ళు కానీ వాళ్ళతో కూడా మీకు పరిచయం చేస్తాం. ఈ డిఎస్సి తాలూకా చదువుకున్న పిల్లలు కానీ, బీఈడి ల్యాండ్ టైట్నింగ్ వీళ్ళు కానీ మీ అందరికీ కూడా ఒకసారి ఇంట్రడ్యూస్ చేస్తాం.
సీఎం గారు మాట్లాడుతూ ఆ బ్యాగుల మీద జగన్ గారి ఫోటో ఉన్నా కూడా వాటిని ఎక్కడ దుర్వినియోగం చేయకండి, ఇచ్చేయండి అనేటువంటి
అంటే మాది ఈగోతో కూడిన ప్రభుత్వం కాదు మాది. ఎందుకంటే పని జరగాలి, రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని గాడిలో పెట్టాలి. విచ్చలవిడితనంతో చేసి ఈగో పెట్టుకుని వారెవరిదో ఫోటో ఉంది కదా దాన్ని తీసి వృధా చేసే పరిస్థితి లేదు ఈ ప్రభుత్వానికి. అంత ఈగో ఈ ముఖ్యమంత్రి గారు అప్పుడు నాలుగోసారి పాలించడం, ఈయనకి తెలుసు మొత్తం అంతా డబ్బు ఎలా వస్తుంది, ఎంత కష్టపడితే పేద ప్రజల ట్యాక్సుల ద్వారా సామాన్య మానవుడు, రిచ్ పీపుల్, బిలో పావర్టీ అందరూ ట్యాక్సులు కట్టే ధనంతో మనం ఇవన్నీ కొంటున్నాం, నా డబ్బుతో కొంటలేదనేది ఆయన పూర్తిగా తెలుసు. అందువల్ల ప్రతి వస్తువుని సద్వినియోగం చేయాలనే ఉద్దేశంతోనే ఈ ఈగోతో కూడిన ప్రభుత్వం కాదు ఇది, చాలా డెమోక్రటిక్ గా పాలించే ప్రభుత్వం కాబట్టి ఆ నిర్ణయం తీసుకున్నారు. కోట్లు దోచేశాడు భూములు. మీకైతే ల్యాండ్ పూలింగ్ అయితే అతను చేసినంత దుర్మార్గమైన ల్యాండ్ పూలింగ్ లో ఇంకెక్కడా ఉండవు. ఇలాంటి భూదోపిడీని ఖచ్చితంగా విచారిస్తాం. దీని మీద కూడా మేము తొందరలోనే చర్యలు ప్రారంభిస్తాం. ఇప్పుడు సంక్షేమం ఎలాగ ముఖ్యమంత్రి గారు ప్రారంభించారు నిన్న, ఇలాంటి ప్రక్షాళన కూడా సైమల్టేనియస్ గా జరుగుతూ ఉంటది. మాది అభివృద్ధి సంక్షేమం తో కూడిన ప్రభుత్వం. దాంతో పాటు ఎవరైతే అవినీతి పరులు ఉన్నారో అవినీతిని కూడా ప్రక్షాళన చేసే దిశగా, అంటే అన్ని రకాల నాలుగు రోడ్లు రింగ్ రోడ్ లాగా ఎటు పడితే అటు వెళ్ళిపోతాం. ఎందుకంటే ఖచ్చితంగా రాష్ట్ర అభివృద్ధి సంక్షేమమే ధ్యేయంగా పెట్టుకుంటాం. ఇలాంటి అవినీతిని ప్రారంభమైతేనే ఇన్వెస్ట్మెంట్లు వస్తాయి. ఎందుకంటే